నెల్లూరు జిల్లా సంగం పెన్నా వారధి వద్ద పెను ప్రమాదం తప్పింది. పెన్నా నదిలో ఇసుక తరలించేందుకు నిల్వ ఉంచిన మూడు పడవలు వరద నీటి ప్రభావంతో తాళ్లు తెగి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. అయితే అదృష్టవశాత్తు అవి వారధి గేట్లను తాకకుండానే గట్టున ఆగిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అధికారులు వెంటనే అక్కడికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. వరద ఉధృతి ఇంకా కొనసాగుతున్నందున నదికి సమీప ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఈ పరిస్థితి.
అది కూడా నీళ్ళు పెరిగితే.
హర హర మహాదేవ్, ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు వేలాది మంది మహిళా భక్తులతో శోభాయాత్ర కార్యక్రమం. ఆరు గంటలకు హరిద్వార్ అర్చకులచే కాశీ, గయా, ప్రయాగ్ ఘాట్ ని తలపించేలా పవిత్ర గంగా హారతి కార్యక్రమం. ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర స్వర్ణాల చెరువులో శివకృతి కార్యక్రమం. నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఉన్న గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తజనులందరూ ఇంతటి మహోత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural M L A.
Please subscribe S S News A P.